శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 75వ సర్గమునందు శ్రీరాముడు పుష్పక విమానంపై నలుదిక్కులా సంచరించుచు అధర్మమునకు పాల్పడు వానిని అన్వేషించుట, దక్షిణ దిశయందు అధోముఖుడే తపస్సు చేయుచున్న ఒక వ్యక్తిని ఆ ప్రభువు గమనించుట గురించి వివరింపబడినది. నారదుడు పలికిన అమృతమయములైన వచనములను విన్నంతనే శ్రీరాముడు ఎంతయో సంతుష్టుడై లక్ష్మణునితో ఇట్లు పలికెను. సౌమ్య, నిష్ఠాగరిష్ఠుడైన బ్రాహ్మణోత్తముని కడకు వెళ్ళి ఆయన్ను ఊరడింపుము. మృతబాలుని కళేబరమును తైలద్రోణియందు పెట్టింపుము. నాయన సౌమిత్రి, ఆ బాలుని కళేబరము దెబ్బతినకుండునట్లుగా దానిని సుగంధములతోడను సువాసనలు గల తైలములతోడను భద్రపరచునట్లు చూడుము. నిపుణులైన వారి చేత దానికి భద్రతను కలిగించుచునే తదవయములు యథాతథముగా ఉండునట్లుగాను రూపము మారిపోకుండునట్లుగాను తగు జాగ్రత్తలు తీసుకొనవలెను. మహాయశస్వి అయిన శ్రీరాముడు శుభలక్షణ సంపన్నుడైన లక్ష్మణుని ఇట్లు ఆదేశించిన పిదప ఆ ప్రభువు పుష్పకమా విచ్చేయము అని మనస్సు చేతనే ఆజ్ఞాపించెను. స్వర్ణ నిమిత్తమైన ఆ పుష్పక విమానము శ్రీరామచంద్రుని యొక్క అభిప్రాయమును ఎరింగి క్షణకాలములో ఆ ప్రభువు చెంతకు చేరెను. పిమ్మట ఆ విమానము ప్రణమిల్లి, మహారాజా, ఇదిగో నేను విచ్చేసి తిని, నేను నీ సేవకుడును. మహాబాహు, నా కర్తవ్యమును తెలుపుము. అంతటా ఆ ప్రభువు పుష్పకము పలికిన వినమ్ర మధుర వచనములను విని ఆ మునీశ్వరులకు నమస్కరించి ఆ విమానమును అధిరోహించెను. పిమ్మట ఆ స్వామి ధనుర్బాణములను, తూరీనములను, దివ్యకాంతులతో మెరుచున్న ఖడ్గమును గైకొని నగర రక్షణ బాధ్యతను లక్ష్మణ భరతులకు అప్పగించి అచ్చటి నుండి బయలుదేరెను. మొట్టమొదట ఆ ప్రభువు క్షుద్ర తపస్వి కొరకై పరమడ దిశయందు అంతటను గాలించి క్రమంగా మంచుచే కప్పబడిన Uttara దిశకు చేరెను. ఆ దిశయందును ఏమాత్రమూ దుష్కృత్యములు జరగకుండాటను గమనించి ఆ మహారాజు తూర్పు దిక్కునందు అంతటను పూర్తిగా అన్వేషించెను. పుష్పక విమానం నందున్న మహాబాహువగు ఆ ప్రభువు సదాచార సంపన్నులతో ఒప్పుచు అద్దము వలె నిర్మలముగానున్న ఆ తూర్పు దిశను గమనించెను. అంతట శ్రీరాముడు తన అన్వేషణను దక్షిణ దిశకు మరల్చెను. ఆ దిశయందు శైవల పర్వతమునకు Uttara భాగమును గల ఒక మహాసరస్సు ఆ మహారాజునకు గోచరించెను.
శుభలక్షణ సంపన్నుడైన శ్రీరాముడు ఆ సరస్తీరమున తీవ్రముగా తపస్సునొచ్చుచున్న ఒక తాపస్విని చూచెను. ఆ తపస్వి అధోముఖుడే వ్రేలాడుచుండెను. అంతటా రఘురాముడు తీక్షణముగా తపస్సు చేయుచున్న ఆ పురుషుని సమీపించి ఇట్లనెను: వ్రతనిష్టా గరిష్ఠుడా, నీవు ఎంత ధన్యుడువు, తపోవృద్ధుడా, నీ జన్మ ఎట్టిది, నీ శక్తి సామర్థ్యములు దృఢమైనది. కుతూహలంతో నిన్ను ఇట్లు అడుగుచున్నాను. నేను దశరథుని కుమారుడును, నా పేరు శ్రీరాముడు. నీవు తీవ్రమైన ఇట్టి తపస్సును ఎందులకై ఆచరించుచుంటివి? నీవు కోరుకొనుచున్న ఆ వరమేమి? స్వర్గభోగములు కావలనా, లేక వాటికంటేనూ మించినవా? ఇంతకును ఇంతటి తపస్సునకు ఎందుకు పూనుకొంటివి? తాపస, ఈ విషయమును నేను వినగోరుచున్నాను. తపస్వి, నీకు మేలుగు కాక. నీవు బ్రాహ్మణుడువా, అజేయుడువైన క్షత్రియుడువా, మూడవ వర్ణము వాడైన వైశ్యుడవా, లేక శూద్రుడువా? నిజము పలుకుము. ఆ మహారాజు ఇట్లు అడిగిన పిమ్మట అధోముఖుడే తపస్సు చేయుచున్న ఆ వ్యక్తి దశరథుని కుమారుడైన ఆ మహాప్రభువునకు తన జాతిని గూర్చియు తన తపశ్చర్యకు గల కారణమును గురించియు తెలపసాగెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 75వ సర్గము సమాప్తము.